ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి మనకి ఒక చిన్న చిన్న పార్టీస్కి కట్టుకునే విధంగా ఉన్నటువంటి శారీస్ అన్నమాట. చాలా బాగుంటాయి. దీంట్లో మామూలుగా మష్రూమ్ సిల్క్ శారీస్ కూడా వచ్చాయండి. ఇది మనకి ఆకృతి మంగళం సిల్క్ అని సెవెన్ ఫిఫ్టీ రేంజ్లో మనం శారీస్ సేల్ చేసాం, మీకు ఐడియా ఉంది కదా. దానికి సంబంధించినటువంటి ఫ్యాబ్రిక్ అన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను నేమ్. ఇక్కడ మనకి క్వాంటిటీ కూడా చాలా ఉన్నాయండి. ఇది ఒకసారి చూపించిన తర్వాత మీకు నేను మిగిలిన శారీస్ అన్ని కూడా చూపిస్తాను. ఆకృతి Satyapal six point thirty centimetres అని ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మీకు మష్రూమ్ సిల్క్లో కూడా వచ్చాయండి. Six hundred five ninety nine range ఉంటుంది కదా. మష్రూమ్ సిల్క్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ వచ్చేసాయి, వాటిల్లోవే అనమాట. ఇదే డిజైన్తో వచ్చినాయి, అందుకని నేను మళ్ళీ అంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా. ఇక్కడ ఉంది కదండి క్వాంటిటీ, కింద వరకు కూడా పెట్టాం చూడండి. ఇది కాకుండా మీకు ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఇటు చూపించమా, ఇక్కడ కూడా మేము ఇంకా ఇక్కడ కూడా సెట్ చేసి పెట్టాము. చాలా మంచి క్వాలిటీ ఉంది అండి శారీ అయితే మాత్రం చాలా బాగున్నాయి అన్నమాట. ప్రతి శారీకి మేము నంబర్ అయితే ఇస్తాం. నంబర్ ప్రకారం మీరు చక్కగా ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం కదా, టూ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేయొచ్చు. కాకపోతే వాళ్ళు స్కానర్ పంపిస్తారు. మీరు స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే, స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని క్లియర్గా మెన్షన్ చేయండి. మెన్షన్ చేస్తే ఉంటే కనుక వాళ్ళు సైడ్ పెట్టేస్తారు మీకు, ఓకే. దీంట్లో నేను ఒక్క శారీ మాత్రమే మీకు కట్టుకుని చూపిస్తాను అండి. మిగిలిన శారీస్ అన్నీ కూడా నార్మల్గా చూపించేస్తాను. ఇలా నంబర్ ఇస్తాం, మీకు ఏ కలర్ శారీ నచ్చితే ఆ కలర్ దగ్గర ఉన్న నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. చాలా చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయన్నమాట శారీస్ వచ్చేసి. ఇది శారీ నెంబర్ వన్, ఓకే. ఇది peacock blue colour combination sari, దానికి ఎల్లో కలర్తో మనకి కంచి బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. దీంట్లో మీకు five ninety nine mushroom silk saris కూడా ఉన్నాయి. ఇది మనకి టోటల్గా చూపించాను కదా ఇంతకుముందు నేమ్, ఆ నేమ్తో వచ్చినప్పుడు మనం ఏ శారీస్ అయితే చూసామో అవే అన్నమాట ఇవి. కాకపోతే రేట్స్ కొంచెం అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయండి. వాళ్ళు రేట్ తగ్గిస్తే నేను మీకు రేట్ తగ్గిస్తా, వాళ్ళు సేమ్ రేట్తో ఉంచితే సేమ్ రేట్ పెడతా, ఓకేనా. కలర్ కాంబినేషన్ చూసుకోండి కింద వరకు కూడా ఎలా ఉంది అనేది. చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది, స్టిఫ్ మెటీరియల్ అయితే ఏం కాదు, మంచిగా అయితే కనిపిస్తుంది. మనం పెట్టే రేట్కి ఇది వర్తా కాదా అనేది మాత్రమే చూసుకోండి మీరు. శారీలో పైన కంచి బోర్డర్ లాగా చిన్న బోర్డర్ ఇచ్చారు, ఎల్లో కలర్ విత్ టెంపుల్ డిజైన్తో ఇచ్చారు, ఓకే. తర్వాత బాందిని డిజైన్. ఇక్కడ మీకు చెక్స్ లాగా కనిపిస్తున్నాయి కదా సిస్టర్ శారీ మీద. ఈ చెక్స్ అన్నీ కూడా ఏంటి అంటే జరీ వీవింగ్తో వచ్చినాయి, ఫాయిల్ ప్రింట్ కాదు. మనకి మష్రూమ్ సిల్క్ వాటి మీద ఫాయిల్ ప్రింట్తో వస్తుంది. ఇది మీరు వాష్ చేసినా పోయేది కాదు. బాందిని డిజైన్ కూడా మనకి మంచి ప్రింటెడ్ బాందిని డిజైన్ అయితే ఇచ్చారు. అది కాకుండా మనకి ఇక్కడ ఒక సర్కిల్ లాగా కనిపిస్తుంది కదా, ఇది కూడా మనకి పోయేది కాదు, ఓకే. ఇక్కడ అంతా కూడా జరీ మధ్యలో కూడా అండి జరీ వీవింగ్తో చిన్న చిన్న ఫ్లవర్స్తో లైన్స్ లాగా మొత్తం ఇచ్చారు. ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ వీవింగ్తో వస్తుంది. స్టూ టూ సైడ్ స్టెప్స్ కనుక ఇలా పెట్టుకుంటే మనకి లుక్ ఇలా ఉంటుంది. చాలా క్లాసీగా, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ అండి, ఇప్పుడు నేనైతే బాందినిది క్రేప్ సిల్క్ శారీస్ మీద వేసుకున్నా. ఇది four years back blouse, same as టీజ్గా వచ్చింది, సేమ్, కాకపోతే క్లాత్ చేంజ్. నేను వేసుకున్న బాందిని డిజైన్తో మీకు శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో ఇలా చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా మంచిగా వచ్చింది. అలాగే ఈ బ్లాక్ బీడ్స్ ఉంది కదా, సూత్రాల్లాగా వచ్చింది. దీనికి సంబంధించి ఇది చాలా రీజనబుల్ రేట్లో వచ్చిందండి. దీనికి సంబంధించి నేను మన ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, మీరు చూడండి. మీకు కావాలంటే చక్కగా ఆర్డర్ చేసుకోండి. చక్కగా సింపుల్గా ఒక్కటి ఇలా వేసుకున్నా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపించేస్తా. శారీ నెంబర్ టూ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ శారీస్ అన్నీ కూడా అండి మనకి దగ్గర దగ్గరగా ఉంటాయి కదా, ఒకటే డిజైన్ లాగా. సో మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా, అంటే దగ్గర దగ్గరగా మీన్స్ ఈ కలర్ కొంచెం బోర్డర్లో బోర్డర్ కలర్ ఇక్కడ అలా వస్తాయి కదా, దాని గురించి చెప్తున్నాను, కొంచెం చూసుకోండి. చాలా మంచిగా ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్ అయితే. ఓకే, శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Navy blue colour combination sari. Navy blue కలర్కి పింక్ కలర్తో మనకి బోర్డర్ అయితే ఇచ్చారు. చాలా కలర్ఫుల్గా ఉంది. నేను బ్లౌజ్ కూడా మీకు ఇలా పెట్టి చక్కగా చూపిస్తున్నాను. ఈ శారీ కనుక మీరు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరు ఇలా చూసుకోవచ్చు. బోర్డర్, పళ్ళు చూపించలేదు కదా ఇంద ఇంతకుముందు డిజైన్ కూడా. ఇదిగోండి పళ్ళు ఒకసారి కిందకు పెట్టమా, పళ్ళు చూడండి ఎలా వచ్చిందో, చాలా మంచిగా కనిపిస్తుంది పళ్ళు. శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను మీకు. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసుకోండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. Black and red colour combination, ever green colour combination, అందరికీ చక్కగా సూట్ అవుతుంది ఈ శారీ. ఓకే, శారీ ఒకసారి ఓవరాల్గా చూసుకోండి ఎలా ఉంది అనేది. ఆ పెద్ద సర్కిల్స్ డిజైన్ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న మనకి సిల్వర్ కలర్ లైన్స్ ఉన్నాయి కదా అండి, ఈ లైన్స్ మొత్తం కూడా అండి మనకి వీవింగ్ లైన్స్ వచ్చాయి, ఫాయిల్ ప్రింట్ కాదు. ఓకేనా, నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. వీటికి సంబంధించి డిస్క్రిప్షన్లో అన్నీ కూడా మేము మెన్షన్ చేసాం, మీరు ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. నేను వేసుకున్న బ్లాక్ బీడ్స్ కావాలి అంటే మన ఇన్స్టాగ్రామ్లో ఒక్కసారి సర్చ్ చేయండి, అన్షు జ్యువెలర్స్ అనే దాంట్లో మీకు చాలా రీజనబుల్ రేట్కి ఉంటుందన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. రెడ్ కలర్లో బాందిని డిజైన్తో చాలా మంచిగా కనిపిస్తుంది, హైలైట్ అవుతూ కనిపిస్తుంది. మనకి నార్మల్గా ఫాయిల్ ప్రింట్ అట్లా అయితే కనుక మీకు ఇంకా రేట్ తగ్గిపోతుందండి. ఇది ఫాయిల్ ప్రింట్తో కాదు కాబట్టి మీకు కొంచెం ఈ మాత్రం, అది కూడా ఈ శారీకి వర్త్ అని చెప్తాను నేను. ఓకే, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్.
క్వాంటిటీ వచ్చేసి ఇక్కడ ఉన్నాయండి, అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి, ఇది మొత్తం కూడా ఉన్నాయి. చక్కగా ఆర్డర్ చేసుకోండి, కానీ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అమౌంట్ వచ్చేసరికి మీకు Google Pay, PhonePe and Paytm చేయొచ్చు. అది కూడా స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మాత్రమే పే చేయండి. ఎవరైనా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. అలాగే మనకున్న సర్వీస్ వచ్చేసి పోస్టల్ సర్వీస్ అండ్ డిటిడిసి కూడా ఉంది. ఇది మరూన్ కలర్కి బా బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చారు. మంచి colour combination, traditional colour combination అని చెప్పొచ్చు. శారీ మొత్తం చూడండి, ఆల్ ఓవర్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. క్లాసీ కలర్ అని చెప్పొచ్చు. అండ్ మనం నిండుగా కూడా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, గ్రీన్ కలర్ మీద yellow, red and white colour బాందినీతో పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీకి మీకు బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ మనకి బాందిని డిజైన్తో వీవింగ్తో మనకి ఇలా వచ్చింది. ఓవరాల్గా శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తా. శారీ నెంబర్ ఫైవ్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ టోటల్గా మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇక్కడ నేను పెట్టి చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ వచ్చింది. ప్రింట్ అనేది ఓన్లీ బాందిని డిజైన్లో మాత్రమే మనకి ప్రింట్ వచ్చింది, కానీ మిగిలిందంతా కూడా వీవింగ్, సిల్వర్ కలర్ జరీ వీవింగ్ లాగా వచ్చిందనమాట. Colour combination brinjal and copper sulphate colour combination. Sari మొత్తం చూసుకోండి, ఓవరాల్గా మీకు లుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా soft and silky type of material ఉంటుంది. అసలు వెయిట్ అనేది ఉండదండి, చాలా వెయిట్లెస్ ఉంటుంది శారీ. ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు పళ్ళు. ఓకే, అలాగే నేను వేసుకున్నటువంటి ఈ బ్లాక్ బీడ్స్ కావాలి అంటే ఒక్కసారి మన ఇన్స్టాగ్రామ్ అయితే చూసుకోండి. ఇట్లా మనకి బ్లాక్ బీడ్స్ ఇట్లా వచ్చేసి తర్వాత ఒక త్రీ కట్ బూటీ లాగా ఉంటుంది కదా, అది వచ్చింది. అలాగే ఇక్కడ మాత్రం మనకి రెండు సూత్రాల లాగా ఇచ్చారు. బ్లాక్ బీడ్స్ అంతా కూడా కింద ఇలా మనకి హ్యాంగింగ్ లాగా ఇచ్చారు. Red colour stones, green colour stones కూడా యాడ్ చేశారు. మధ్యలో ఉన్నది లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవితో మనకి మధ్యలో ఇట్లా డిజైన్ చేసి ఇక్కడ చాలా చిన్నగా అసలు కనిపించి కనిపించినట్లుగా మనకి పీకాక్స్ డిజైన్ కూడా వచ్చింది. ఓకే, ఇది ఇంక కొంచెం క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తా. మంచిగానే కనిపిస్తుందా? ఓకే, ఇట్లా వచ్చిందండి చైన్. చాలా చాలా రీజనబుల్ రేట్. మనం సింపుల్గా ఇలా ఒక్క బ్లాక్ బీడ్స్ చైన్ లాంగ్ ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి చైన్స్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం శారీస్ చూడండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో అన్షు జ్యువెలర్స్ అని ఉంటుంది, దాంట్లో చూస్తే కనుక ఇంకా మోర్ కలెక్షన్స్ మీరు చూడొచ్చు. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క శారీ ఉంది.
శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ అయితే దీంట్లో అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది మనకి గ్రేప్ కలర్కి సంపంగి ఎల్లో కలర్ ఇచ్చారు. కలర్ వచ్చేసి మెయిన్ కలర్ గ్రేప్ కలర్, దానికి సంపంగి ఎల్లో కలర్తో విత్ సిల్వర్ బోర్డర్తో చక్కగా డిజైన్ చేశారు. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అనేది వచ్చింది. మొత్తం శారీ చూసినట్లయితే కనుక ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. ఈ వచ్చేసరికి మనకి ఇలా వచ్చిందండి, పెద్ద పళ్ళునే వచ్చింది. పళ్ళు ఒక్కసారి చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ మీద కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ ఇచ్చేసరికి హైలైట్ అవుతూ ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక దీంట్లో అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇంకొకటి వచ్చేసరికి రిటర్న్ ఆప్షన్ లేదు, ఎక్స్చేంజ్ లేదు సిస్టర్. మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. డ్యామేజ్ ఉంటే మాత్రం రిటర్న్ తీసుకుంటాం. అది కూడా ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో ఉండాలి, దాంట్లో డ్యామేజ్ కనిపిస్తూ ఉండాలి. ఆ వీడియో మాకు పంపిస్తే కనుక మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. ఎందుకంటే ఇన్ని వందల చీరలు మేము చెక్ చేసి పంపించాలంటే కష్టం. అలాగే ప్యాకింగ్ చేయడానికి మాకు టూ డేస్ పడుతుందండి, ఎందుకంటే చాలా ఉంటాయి కాబట్టి అందరివి చేసుకుని ఒకటేసారి ఇస్తాం. మీకు ఈరోజు ఈవినింగ్కి ఫోటో పెట్టేసామనుకోండి, రేపు ఇచ్చేస్తామని కాదు, రేపు ఈవినింగ్ వరకు కూడా అన్ని ప్యాకింగ్స్ అయ్యాక ఒక్కసారి వచ్చి తీసుకెళ్తారు. డిటీడీసీ అయితే మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ పడుతుంది మేము డిస్పాచ్ చేసిన దగ్గర నుంచి. పోస్టల్ అయితే కనుక మినిమం టెన్ వర్కింగ్ డేస్ లోపు ఎప్పుడైనా రావచ్చు, త్రీ డేస్కి రావచ్చు, ఫోర్ డేస్కి రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. In case postal ten days అయినా కూడా మీకు రాలేదు అంటే మాత్రం మీకు ఏదైతే మేము ట్రాకింగ్ నెంబర్ ఇచ్చామో అది ఒక్కసారి మీకు నియర్ బై అంటే రూరల్ ఏరియాస్లో పక్క పక్కనే ఉంటాయి, దగ్గర దగ్గర నెక్స్ట్ స్ట్రీట్లోనూ అలా ఉంటాయి కాబట్టి మీరు ఒక్కసారి ఆ పార్సల్ తీసుకువెళ్ళి చూపిస్తే మీకు ఆ పార్సల్ అయితే ఇచ్చేస్తారు. ఫోటో ఉంటుంది కదా, అది తీసుకెళ్ళి చూపించండి, మీ మీ సారీ మీకు ఇచ్చేస్తారు. ఓకేనా? లైక్ చేయడం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ కూడా మేము ఆన్ చేసి పెట్టుకున్నాం సిస్టర్స్, ఇక్కడ ఆన్ చేసాం మన ఇన్స్టాగ్రామ్లో, ఎక్కడ మేము హైడ్ చేసింది అయితే లేదు. ఎందుకంటే మేము జెన్యున్గా మేము ఏదైతే చెప్తున్నామో దాని మీద మేము స్టాండ్ అయి ఉన్నాం కాబట్టి కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టి ఉంచాం. Love you all. మీరు కమెంట్ చేస్తారు అనుకుంటున్నా. Thank you.